కంటికి కనపడింది శాస్త్రం అనే కంటికి కనపడుతుంది.
అవును.
శాస్త్రాన్నే తమ కన్నుగా చేసుకున్న మహర్షులు ఎన్నో విషయాలు చెప్పారు. అందువల్ల వారు దైనందిన జీవితానికి కావలసిన ఎన్నో అంశాలను ఈ పురాణాల్లో ప్రస్తావించారు. భాగవత పురాణంలో కూడా అలాగే ప్రస్తావించారు. మామూలుగా మనకు ఒక మాట ఉందండి, నాన్ ఋషి కురుతే కావ్యం అని. అది ఇతిహాసమైనా, పురాణమైనా, కావ్యమైనా, నాటకమైనా, యక్షగానమైనా ఏదైనా కవిత్వమే కదా. ఋషి కానిదే కవి కాలేడు. ఋషి అయిన మహనీయుడు వేదవ్యాసుల వారు. అందువల్ల సార్వకాలికము విశ్వజనీనము అయిన ఎన్నో అంశాలు, ఆ అంశాలన్నీ ఈ భాగవత పురాణంలో పొందుపరిచి విజ్ఞాన శాస్త్ర విశేషాలు కూడా కొన్ని అందులో అందించారు. కేవలం భక్తుడు భగవంతుడు వీళ్ళిద్దరి మధ్య సంబంధం మాత్రమే కాక అది ప్రధాన లక్ష్యమైన దానికి అనుబంధంగా ఎన్నో విషయాలు ప్రస్తావించారు. అంటే భాగవత పురాణంలో ఇప్పుడు ప్రహ్లాదుడు ఉన్నాడు, గజేంద్రుడు ఉన్నాడు, భక్తుడు. ఇప్పటికి కావలసిన కథ అది. ఇప్పటికి కావలసిన కథ చెబుతూనే ఎప్పటికీ కావలసిన సందేశాన్ని కూడా అందులో మిళితం చేసి ఆ మహర్షులు అందించిన విధానం గొప్పగా ఉంటుంది. అది భాగవతంలో కూడా వ్యాసుల వారు చేసిన పని మనకు కనపడుతుంది.
ఓహో.